Hi guys, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. సో ఇదైతే ఇంకా విజయవాడ ఇంద్రకీలాద్రి గిరి ప్రదక్షిణ అయిపోయింది తర్వాత వీడియో క్లిప్ అయితే తీసారనమాట. నేను గుర్తు చేశాను యాక్చువల్లీ. సో అండ్ ఇంకా ఇంటికి వచ్చేసాక పీఠం అయితే కదిపి ఈలోపు కాల్ చేశారు. మేము జగదీశ్వరిని తీసుకొచ్చాం కదా ఆ రోజే. సో ఇంకా పీఠం అయితే కదిపేసి అత్తయ్యనైతే తడి బట్టలతో ఉండమన్నారు రెడీగా. ఈయన కూడా ఇంకా తడి బట్టలతో వచ్చారనమాట మాల తీయడానికైతే. ఇంటికి వచ్చాక తీశారు మాల, అక్కడ పీఠం కదిపేసి వచ్చి. అండ్ ఇంకా జగదీశ్వరి వాళ్ళు ఎప్పుడూ లేరు కదా అని చెప్పేసి బుడ్డదానికైతే అక్షంతలు వేశారు మాలలో ఉండగానే. అండ్ ఇంటికి వచ్చేసాక ఇంకా అత్తయ్య చేత అయితే మాల తీపించారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ రోజు ఆ రోజే తీసుకొచ్చాం. ఫిఫ్త్ డే వచ్చిన ఫైవ్ డేస్కో సిక్స్ డేస్కో వచ్చారు వాళ్ళిద్దరు. నేను ఆల్రెడీ షార్ట్ అయితే పోస్ట్ చేశాను కదా మా బుడ్డదాన్ని తీసుకొచ్చిన షార్ట్, సో చూడకపోతే చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా ఫార్టీ వన్ డేస్ కంప్లీట్ అనమాట. ఈ రోజుతో ఇంకా మాలధారణ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది ఫోర్ ఫోర్టీన్ ఇయర్స్ బ్యాక్ మాల మొక్క అనమాట. సో అప్పుడు పెండింగ్ పడింది. అప్పటి నుంచి అసలు మళ్ళీ ప్రతి ఇయర్ అనుకోవడమే కానీ కుదరలేదు. సక్సెస్ఫుల్ ఇయర్ అయితే కంప్లీట్ అయింది ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత. ఇంకా మాల తీసేసి స్నానం అయితే చేసి షాంపూ అయితే పెట్టలేదు కదా ఫార్టీ వన్ డేస్, షాంపూతో అయితే తల అంటేసుకుని ఇంకా లోపలికి వచ్చి ప్రసాదాలు అయితే తీసుకొచ్చారు కదా. ఇవన్నీ ఇంకా అత్తయ్యని ముడుపులో వేస్తాం కదా మనం వెళ్ళేటప్పుడు బియ్యం, అవి కొన్ని ఇంటికి తీసుకొస్తారంట. అవి పరమాన్నం చేయమన్నారు. అత్తయ్య అయితే పరమాన్నం చేసి ఇంకా దాన్ని నైవేద్యం అయితే పెడుతున్నారు దేవుడికి. సో మా వాడు భజన చేసేస్తున్నాడు. సో ఇంకా నైవేద్యం పెట్టేశాక రేపటి నుంచి ఇంకా ప్రసాదాలు అయితే పంచిపెట్టాలి అందరికీ. సో ఇదనమాట.
ఏ ఏమైంది?
యాక్చువల్లీ నెక్స్ట్ డే నైవేద్యం పెట్టేద్దాం అనుకున్నాం, బట్ ధనుర్మాసం స్టార్ట్ చేశారు కదా, అంటే పండగ నెల మొదలు పెట్టారు కదా, నైవేద్యాలు అవి పెట్టకూడదు అన్నారంట.
ఓకే. ఏటి అట్టుకోండి ఇలా పెంట చేసేసావు?
సో ఇంకా అందుకని చెప్పేసి ఇంకా కనుమ రోజున ఎలాగో పండగ అయిన తర్వాత నైవేద్యం పెడతాం కదా, ఇంకా అప్పుడైతే కలిపి పెట్టేద్దామని అన్నారనమాట.
ప్రసాదం బొమ్మలు పోలమ్మంటే అన్నం పెట్టలేదు.
ఇంకా అందుకని నైవేద్యాలు అయితే పెట్టలేదు మేము. సో ఇవైతే నాకు అండ్ వదినికి అండ్ జగదీశ్వరికి, అత్తయ్యకి, మా బుడ్డదానికి, మెయిన్లీ మా బుడ్డదాని గాజులు అయితే సూపర్ ఉన్నాయి అసలు. మా బుడ్డదానికి బ్యాంగిల్స్ అయితే తీసుకొచ్చారనమాట. మా హస్బెండ్ ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడు ఏం తీసుకురారు, కానీ ఫస్ట్ టైం తీసుకొచ్చారు. So that's it. Thank you for watching.